చిన్నపిల్లల్ని అమ్ముతున్న గ్యాంగ్ ని పట్టుకున్నారు ఎస్ఓటి మల్కాజ్గిరి జోన్ పోలీసులు. విశ్వసనీయ సమాచారం మేరకు ఈ రోజు మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు మరియు శిశు సంక్షేమ శాఖ జాయింట్ ఆపరేషన్ లో భాగంగా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని బండ్లగూడ చౌరస్తా దగ్గర నాలుగు నెలల మగ శిశువుని ప్రసన్న లక్ష్మి అను మహిళలు చిన్నపిల్లలను అమ్మే గ్యాంగ్ కు సంబంధించిన సనా మరియు హెప్సిబా అను మహిళల ద్వారా సంతానం లేని వానికి విక్రయిస్తూ ఉండగా ఎస్ఓటి పోలీసులు చాకచక్యంగా పట్టుకుని కీసర పోలీస్ స్టేషన్లో అప్పగించారు. చిన్నపిల్లల్ని అమ్ముతున్న గ్యాంగ్ ని పట్టుకున్నారు ఎస్ఓటి మల్కాజ్గిరి జోన్ పోలీసులు. విశ్వసనీయ సమాచారం మేరకు ఈ రోజు మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు మరియు శిశు సంక్షేమ శాఖ జాయింట్ ఆపరేషన్ లో భాగంగా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని బండ్లగూడ చౌరస్తా దగ్గర నాలుగు నెలల మగ శిశువుని ప్రసన్న లక్ష్మి అను మహిళలు చిన్నపిల్లలను అమ్మే గ్యాంగ్ కు సంబంధించిన సనా మరియు హెప్సిబా అను మహిళల ద్వారా సంతానం లేని వానికి విక్రయిస్తూ ఉండగా ఎస్ఓటి పోలీసులు చాకచక్యంగా పట్టుకుని కీసర పోలీస్ స్టేషన్లో అప్పగించారు.